హాయ్, హలో, నమస్తే, welcome to health line. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రామ్రెడ్డి గారు, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. హలో డాక్టర్ గారు, నమస్తే అండి.
హలో, నమస్తే. నమస్తే.
సో ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటూ ఉన్నాము, ఎప్పుడూ వింటూనే ఉంటాం, ఇది గ్యాస్కి సంబంధించిన ఇష్యూస్, అల్సర్స్ కావచ్చు, ఎసిడిటీ ఎందుకు వస్తుందంటారు?
ఇప్పుడు యాసిడిటీ అంటే మనం మామూలుగా స్టమక్లో యాసిడ్ ప్రొడ్యూస్ అవ్వడం అనేది ఒక నార్మలే అండి. అయితే ఇది ఎక్కువ కావడం, హైపర్ యాసిడిటీ, కొంతమంది ఇట్లా మనకు బర్నింగ్ సెన్సేషన్ లాగానో లేదంటే పెయిన్ అబ్డామిన్ లాగానో, ఒక్కొక్కసారి ఇంకా యాసిడ్ ఎక్కువైనప్పుడు యాసిడ్ రిఫ్లక్స్ అంటే మనకు ఫుడ్ పైప్లకు వచ్చినప్పుడు అంటే గొంతులో మంట కానీ, ఛాతిలో మంట కానీ, నొప్పి కానీ ఇట్లా ప్రజెంట్ అవుతారు కామన్గా. వీటికి మోస్ట్ కామన్ కారణం వచ్చినట్లయితే మనం ఇరెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఇంకోటి మనం ఫుడ్లో తినే ఫుడ్లో ఎక్సెస్ స్పైసీ ఐటమ్స్ లేదా జంక్ ఫుడ్, అది ఏరేటెడ్ డ్రింక్స్, ఇట్లా ఫుడ్ ఐటమ్స్కి వచ్చినట్లయితే కొన్నిసార్లు మనకు సింపుల్ కొన్ని కామన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, హెలికోబ్యాక్టర్ పైలోరి ఇన్ఫెక్షన్స్ అని. అట్లాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా మనకి ఇట్లాంటి యాసిడిటీ అనేది రావచ్చు. దీంతో కాకుండా ఇంకొకటి కామన్గా what we clinically observe ఏమంటే మనము పెయిన్ కిల్లర్స్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళలో, అంటే secondary to any other medications ఎంతో కొంత మోస్ట్ ఆఫ్ the మెడికేషన్స్కి గ్యాస్ట్రైటిస్ అనేది వస్తుంది. అది దాంతోపాటు ఇట్లా పర్టికులర్గా పెయిన్ కిల్లర్స్కి ఇట్లా గ్యాస్ట్రిక్ మ్యూకోజల్ డ్యామేజ్ చేసేది కెపాసిటీ కానీ, ఇంకోటి అల్సర్స్ ఫార్మేషన్ కానీ టెండెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవి కామన్ కారణాలు. అంటే మనము సరిగా ప్రాపర్గా టైం తినకపోవడము, తీసుకునే ఆహారం క్వాలిటీ జంక్ ఫుడ్ కానీ అది లేకపోవడం కానీ, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేదంటే పెయిన్ కిల్లర్స్ are మెడికేషన్స్కి సెకండరీగా కానీ మనకు గ్యాస్ట్రైటిస్, హైపర్ అసిడిటీ రావచ్చు. వీటన్నిటికంటే ముఖ్యంగా మనం ఎప్పుడు కూడా మనము బయలాజికల్ క్లాక్ని ఎప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి. టైంకి తినడం, టైంకి పడుకోవడం, adequate sleep, stressless life lead చేయడము, ఇవన్నీ కూడా వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు చాలామంది ఇప్పుడు జాబ్ చేసే యంగ్స్టర్స్ని కానీ చూసినట్లయితే ఈవెన్ కిడ్స్ కూడా availability of the food, regularity of food intake, ఒక టైం పాటించకపోవడం, స్ట్రెస్ఫుల్ లైఫ్, వీకెండ్ వస్తే కొంచెం ఆల్టర్డ్ స్లీప్ ప్యాటర్న్, ఇవన్నీ కూడా రెస్పాన్సిబుల్ ఈ రోజులలో.
అంటే చిన్నపిల్లల్లో కూడా ఈ ఎసిడిటీ, గ్యాస్ ఇష్యూస్ వస్తున్నాయి.
ఎస్, ఇదొకటి ఫస్ట్ థింగ్ మనం చూడాల్సింది అయితే మనము చేయగలిగిన కొన్ని మోడిఫైబుల్, నాన్ మోడిఫైబుల్ ఉంటాయి. ఇప్పుడు ఎవ్రీవేర్ ఇట్లా ఫుడ్ క్వాలిటీ అట్లా చూసుకున్నట్లయితే పర్టికులర్గా అవుట్ సైడ్ ఫుడ్ తిన్నప్పుడు అవి సబ్ స్టాండర్డ్గానే ఉంటుంది. ఈ మధ్య మీరు చాలా న్యూస్ ఛానల్స్లో కూడా చూసుంటారు. అది మనం అంత మోడిఫై చేయలేం. అవుటర్ బెటర్ మనం what we can do is అంటే తినడం, try to have food at home timely, అట్లా తినడం వెరీ, అండ్ జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయడం, that is more important.
అంటే ఇప్పుడు మనం
అది ఎవరు తిన్నా ఎఫెక్ట్ సేమే ఉంటుంది అదే ఆఫ్ కోర్స్.
ఎస్ ఎస్
కాకపోతే చిన్నపిల్లలు ఇట్లా ఫ్రాంక్ అల్సర్స్ ఫామ్ అవడం అనేది కొంచెం రేర్. కాకపోతే we do see lot of cases.
మన ఫుడ్ హ్యాబిట్స్ అనేటివి ప్యాంక్రియాస్ మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తాయంటారు?
ఫస్ట్ థింగ్ ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ అలోన్ అని కాదు, ఒక యాక్చువల్గా మనం ఎక్కువ ఫుడ్ తీసుకున్నట్లయితే మన హ్యాబిట్స్ అనేవి చేయవచ్చు. పర్టికులర్గా స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అది మనకు ప్యాంక్రియాటైటిస్ని డైరెక్ట్గా కాజ్ చేయొచ్చు. ఆల్కహాల్ అనేది one of the most common మేల్స్లో తీసుకున్నట్లయితే ప్యాంక్రియాస్ అనేది ఎన్లార్జ్ కావడానికి మోర్ కామన్. అంతేకాకుండా మనం ఎక్సెస్గా ఎప్పుడైతే ఫుడ్ ఇంటేక్ తీసుకుంటామో అప్పుడు మనకు వెయిట్ ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు ఇన్సులిన్ ప్యాంక్రియాస్ మీద పడే స్ట్రెస్ అనేది ఎక్కువ ఉండి రాను రాను వాళ్ళు గ్రాడ్యువల్గా ఐలెట్ సెల్ లాస్ అయ్యి వాళ్ళు tendency to prone for fatty liver కానీ, సెకండ్ టైప్ 2 మెటబాలిక్ సిండ్రోమ్ అంటాము, టైప్ 2 డయాబెటీస్ కానీ, ఫ్యాట్ అబ్నార్మాలిటీస్ కానీ ఇవన్నీ రావడానికి ఎక్కువ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎక్కువగా ఒబీస్గా ఉన్న వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి అంటే ఈ ఇష్యూస్ రాకుండా ఉండడానికి?
ఎప్పుడైనా ఒబీస్గా ఉన్నట్లయితే మనము ఒకళ్ళని సింపుల్గా తినడం వల్లనే వచ్చింది అని జడ్జ్ చేయడానికి ఉండదండి. ఎప్పుడైనా ఒబేసిటీ అనేది సపరేట్ టాపిక్ అనేది, అది వాళ్ళకి ఎప్పుడైతే ఒబీస్ పేషెంట్స్ మన దగ్గరికి వస్తారో మనం ఫస్ట్ వాళ్ళని అసెస్ చేస్తాం, వానికి ఎగ్జాక్ట్లీ వాళ్ళ రీజన్ ఏంటి అట్లా వెయిట్ గెయిన్ చేయడానికి. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో sedentary life style along with increased food ఇంటేకే ఉంటుంది. అట్లా ఉన్న క్రమంలో వాళ్ళను మనం ముందు ఫుడ్ ఇంటేక్ కంట్రోల్ చేసుకోమని, కొంచెం రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ ఒక 6 months వరకు అట్లా ట్రై చేయమని చెప్తాం. ఇట్లా ట్రై చేయమని చెప్తే చాలా వరకు కొంచెం ఎవరైతే సిన్సియర్గా ఫాలో అవుతారో చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. వాళ్ళు తీసుకునే పోర్షన్స్ కంట్రోల్ చేసుకోవడం కానీ, నెంబర్ ఆఫ్ టైమ్స్ తక్కువ తినడం కానీ, అది సింపుల్ చేసి daily around 1 to 2 hours depending on వాళ్ళ షెడ్యూల్ బట్టి వాళ్ళు రెగ్యులర్ సింపుల్ మోడరేట్ ఎక్సర్సైజ్ చేసినా కానీ వాళ్ళకు గుడ్ రెస్పాన్స్ వస్తుంది. అయితే ఇది ఒకటి మేజర్ కారణము. అదే కాకుండా కొంతమందికి హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి, అంటే టైప్ 2 డయాబెటీస్ కానీ థైరాయిడ్ లెవెల్స్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళలో కూడా మనకు ఈ ఒబేసిటీ అనేది రావచ్చు. అప్పుడు హార్మోనల్ మనం బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు కూడా they come back to normal. These are the things. ఇంకా థర్డ్ వెరైటీ అంటే కొంతమంది జెనెటికల్లీ ప్రిడిస్పోజ్డ్ కూడా ఉంటారు, వాళ్ళను కొంచెం it will be tough to deal with. ఎవరు ఒబేసి వచ్చినా మనం ఫస్ట్ ఏంటంటే వాళ్ళ రూట్ కాజ్ చూసి దాన్ని ట్రీట్ చేయడానికే ట్రై చేస్తాం. ఒకవేళ వాళ్ళు రెస్పాండ్ కానట్లయితే మనకు కొన్ని మెడికేషన్స్ ద్వారా ఇస్తాము. ఇంకా అట్లా కూడా ఒక 30% ఆఫ్ the population ఏమంటే ఎంత ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినా, డైటింగ్ చేసినా, లేదంటే ఇవి చేసినా కానీ వాళ్ళు వెయిట్ తగ్గరు, మెడికేషన్స్తో కూడా తగ్గరు. అట్లాంటి వాళ్ళకు మనము వేరియస్ ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ కానీ, ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్లో సర్జరీ కానీ ఆప్షన్ ఇస్తాము వాళ్ళ వెయిట్ని బట్టి. ఇప్పుడు ఎండోస్కోపీ ప్రొసీజర్ చూసినట్లయితే ఇప్పుడు ఎండోస్కోపీలో గ్యాస్ట్రిక్ బెలూన్ ప్లేస్ చేయడము, ఇప్పుడు కొత్తగా వచ్చిన అడ్వాన్స్లో అది సింపుల్ నాన్ ఇన్వేజివ్ ఓపీడీలోనే వచ్చి జస్ట్ లైక్ ఇప్పుడు మనం మాట్లాడిన సేపులో ఒక 10 minutesలో చేసుకొని వెళ్ళిపోవచ్చు. That is one type of method. Or through endoscopy ద్వారా కూడా ప్లేస్ చేయొచ్చు. ఈ రెండు ద్వారా గ్యాస్ట్రిక్ బెలూన్ ప్లేస్మెంట్ చేయొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే నీ స్టమక్లో బెలూన్ స్వెల్ కావడం వల్ల మీరు తినే ఆహారం అనేది తగ్గిపోతుంది. మీరు ఆబ్వియస్లీ ఇంటేక్ తగ్గడం వల్ల మీరు డెఫినెట్లీ వెయిట్ అనేది లాస్ అవుతారు. This is a one thing. అయితే ఇది గ్యాస్ట్రిక్ బెలూన్ ఏమంటే అది టెంపరీ మెజర్ అనమాట. అంటే విత్ ఇన్ మామూలుగా నాన్ ఇన్వేజిబుల్ అల్యూరాన్ బెలూన్లో అయితే మనం ఒక 4 మంత్స్లో అవే డైజెస్ట్ అయ్యి పార్ట్లీ మనకు మోషన్లో వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కొన్ని టైప్ ఆఫ్ గ్యాస్ట్రిక్ బెలూన్స్ మాత్రం ఎండోస్కోపీ చేసి తీయాల్సి ఉంటుంది ఆఫ్టర్ 6 to 12 months duration తర్వాత. ఇది వన్ మెథడ్. ఇంకా లేదు దీనికి కూడా ఏదో టెంపరీ మెథడ్ కాదు, మాకు పర్మనెంట్గా కావాలి అంటే ఎండోస్కోపికల్లీ మనము స్లీవ్ గ్యాస్ట్రోప్లాస్ట్ అంటే స్టిచెస్ వేసి స్టమక్ కెపాసిటీని తగ్గిస్తామన్నమాట. That is another method. ఇవి ఎండోస్కోపీ ద్వారా అవైలబుల్ అయిన ట్రీట్మెంట్. కొంతమంది ఇంకా ఎక్సెస్ వెయిట్ కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళకు ఇంకా కొద్ది హైయర్ సర్జరీస్ కావాలంటే gastric bypass surgeries, laparoscopic surgeries అనేది సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది.
అండ్ ఈ సర్జరీస్ అనేది ఎంత సేఫ్ అంటారంటే వీటి సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంటుంది?
ఇవి మామూలుగా ఎండోస్కోపిక్ సర్జరీస్ బెలూన్ ప్లేస్మెంట్ అయితే సేఫ్ అండి, అది ఏమీ పెద్ద లేదు. బెరియాట్రిక్ సర్జరీ కూడా generally if experts do they are safe only.
And మీరు చెప్పారు like proper sleep and food అనేది టైంకి ఉండాలి, అది important for not getting into ulcers and other things.
Yes.
But ఈ మధ్య ఎక్కువగా చూసుకున్నట్లయితే keto diet and intermediate diet ఇవన్నీ ఫాలో అవుతున్నారు. మరి వీటికి ఒక టైం షెడ్యూల్ అనేది ఉంటుంది. సో రెగ్యులర్ ప్యాటర్న్ లాగా ఉండదు ఈ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే. మరి ఈ డైట్ వల్ల మనకు ఎసిడిటీ ఫామ్ కావచ్చు, గట్ హెల్త్ మీద ఎటువంటి ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
ఇప్పుడు ఏదైనా మీరు ఒక ట్రాన్సిషన్కి మీ బాడీ అడాప్ట్ కావాలంటే జనరల్లీ 2 to 3 weeks పడుతుందండి. ఆ క్రమంలో మీరు చెప్పినట్టుగా ఒకటేసారి సడన్గా కాకుండా ఏదైనా స్లో ట్రాన్సిషన్ అనేది what I suggest. ఇంకొక విషయం ఏమంటే ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అన్నారు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్లో మినిమం ఒక 14 అవర్స్ నుంచి దానికి బియాండ్గా ఎంత చేస్తే, కొంతమంది 20 అవర్స్ కూడా చేస్తారు. అంటే 14 to 20 అంటే మినిమం ఒక 14 అవర్స్ పెట్టుకున్నా చాలు. అది ప్రతి ఒక్కరూ ఒకటే పద్ధతి ఫాలో అవ్వాలని ఏం లేదు. మినిమం 14 అవర్స్ ఉండేటట్టు చూసుకున్నట్లయితే ఎవరైనా ఫాలో కావచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. ఒక విధంగా చూసుకుంటేనైతే మనకు ముందు ముందు జనరేషన్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కల్చరే లేదు. వాళ్ళు ఆఫ్టర్నూన్ ఒకసారి తినేది, నైట్ ఈవినింగ్ ఒక సన్లైట్కి కొంచెం అటు ఇటుగా తినేది. అది అనుకోకుండానే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అయింది. అట్లే అదేవిధంగా it is not very hard. ఇప్పుడు కొంతమంది నైట్ షిఫ్ట్ చేస్తారు, కొంతమంది ఈవినింగ్ షిఫ్ట్ చేస్తారు. అందరికీ ఒకటే మనం ఏం సజెస్ట్ చేయలేము, మన లైఫ్ స్టైల్ని బట్టి. ఇప్పుడు మామూలుగా 8 to 9 to 5 job వల్ల అయితే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తినకుండా లంచ్ చేసి ఇంటికి వచ్చి డిన్నర్ చేసి అది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అయిపోయింది. It is so simple. Most of the people అందులోనే ఫిట్ అవుతారు, అయిపోయింది అంతే. It is so simple. Afternoon అట్లనే వేరే డ్యూటీ వాళ్ళు వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. It's not very difficult. Ideally 2 meals a day ఒక ఆఫ్టర్ సర్టెన్ ఏజ్ అనేది simple to follow, Unless నువ్వు వెరీ హార్డ్ వర్కింగ్ జాబ్లో ఉంటే తప్పితే it is.
okay.
అంటే మన పెద్దవాళ్ళు కూడా అదే ఫాలో అయ్యేవాళ్ళు ఒకప్పుడు.
సో డాక్టర్ గారు, ఈ మధ్య మనం ఎక్కువగా గ్యాల్ స్టోన్స్ ఈ ఇష్యూ చూస్తున్నాం. సో దీని గురించి డీటెయిల్గా చెప్తారా?
గాల్ స్టోన్స్ అనేవి మెయిన్గా మనకు టూ థింగ్స్ అండి. జనరల్గా ఒక 3% ఆఫ్ పాపులేషన్లో మీరు రొటీన్గా స్క్రీన్ చేసినట్లయితే గాల్ స్టోన్స్ అనేవి మనకు తెలుస్తాయి కామన్గా ఇండియన్ పాపులేషన్లో. అయితే ఇవి ఎందుకు వస్తాయంటే ఎక్కువగా వీటిలలో ఉండేవి మన కొలెస్ట్రాల్ స్టోన్స్ అనేవి ఉంటాయి. మనకు బైల్ అంటే లివర్ జ్యూసెస్ అనేది మనకు ఒక లిక్విడ్ స్టేట్లో మెయింటైన్ చేయడానికి అందులో ఉండే components cholesterol, phospholipids, bile salts ఒక ప్రపోర్షన్లో మనకు మెయింటైన్ అవ్వాలి. వాటిలో ఎప్పుడు అట్లా ఉన్నప్పుడు ఆ 3 కాంపోనెంట్స్ మనకు ఒక ప్రపోర్షనేట్లో ఉన్నప్పుడు అవి లిక్విడ్ స్టేట్లో మెయింటైన్ అవుతుంది. ఎప్పుడైతే లివర్ సెక్రీషన్స్లో కొంచెం కొలెస్ట్రాల్ కాంపోనెంట్ ఎక్కువైనప్పుడు కానీ బైల్ సాల్ట్స్ తక్కువ ప్రపోర్షన్ మారినప్పుడు అది గాల్బ్లాడర్లో స్టోర్ అయినప్పుడు అది కాన్సన్ట్రేట్ అయ్యి అది సెడిమెంట్ లాగా ఫామ్ అయ్యి ఫైనల్గా అది గాల్ స్టోన్ ఫామ్ అవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కాకపోతే ఫార్చునేట్లీ ఏమంటే వీళ్ళలో మోస్ట్ ఆఫ్ the patients అసిమ్టమాటికే ఉంటారండి. Only at least I can say 1 to 2% per year వాళ్ళకు Symptoms డెవలప్ కావచ్చు. Symptoms అంటే కొంతమందికి పెయిన్ అబ్డామిన్ రావడం కానీ, జాండీస్ రావడం కానీ, ఇంకొకసారికి గాల్ స్టోన్స్ అన్ని కిందికి పాస్ అయినప్పుడు ప్యాంక్రియాస్లో స్వెల్లింగ్ వచ్చి ప్యాంక్రియాటైటిస్, అది ఒక్కోసారి లైఫ్ థ్రెటనింగ్ సివియర్గా ఉన్నప్పుడు లైఫ్ థ్రెటనింగ్ ఇల్నెస్ కూడా రావచ్చు. దాంతోపాటు గాల్ బ్లాడర్ ఒక్కోసారి స్వెల్ అయ్యి రప్చర్ కావడము, ఇన్ఫెక్షన్ రావడము, ఇవన్నీ కూడా కామన్ Symptoms వీళ్ళల్లో. వీళ్ళకు నార్మల్గా మనము వచ్చినప్పుడు సింపుల్గా స్టోన్స్ అల్ట్రాసౌండ్లో రొటీన్ హెల్త్ చెకప్స్లో తెలిసి ఏమి Symptoms ఏం లేకుండా జనరల్గా we don't intervene. అయితే ఒక్కొక్కసారి వాటి వల్ల మనకు Symptoms వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు మనము సర్జరీ సజెస్ట్ చేస్తాము. అయితే ఇక్కడ మెయిన్ థింగ్ ఏమంటే మనకు పెయిన్ అబ్డామిన్ అనేది మనకు హండ్రెడ్స్ ఆఫ్ రీజన్స్ వల్ల వస్తుంది. అంటే ఇప్పుడు పెయిన్ అబ్డామిన్ వచ్చి నీకు పొరపాటున గాల్ స్టోన్స్ ఉంటే అది గాల్ స్టోన్ వల్ల వచ్చిందని అనుకోవడానికి లేదు. అక్కడ ఒక మనకు ఫిజిషియన్ క్లినికల్ డెసిషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ పెయిన్ పేషెంట్కి వచ్చిన పెయిన్ గాల్ స్టోన్ వల్ల అయితేనే దానికి సర్జరీ చేయడం వల్ల అతనికి బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు మనకు పెప్టిక్ అల్సర్ వల్ల గాల్ స్టోన్ పెయిన్ వచ్చి దానిలో అనుకోకుండా వాళ్ళకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు నువ్వు గాల్ బ్లాడర్ తీసేసినా మనకి పెయిన్ ఇంప్రూవ్ కాదు. అక్కడ క్లినికల్ డెసిషన్, డాక్టర్స్ ఎక్స్పర్టీస్ అనేది very important.
And constipation ఎక్కువ కామన్గా చూస్తూ ఉంటాం.
Yeah yes
కొన్నిసార్లు ఫుడ్, మోస్ట్లీ ఫుడ్ ప్రాబ్లమ్స్ వల్లే మనకు కాన్స్టిపేషన్ వస్తుంది.
yes yes yeah yeah
and అసలు ఈ ఇష్యూ ఎందుకు వస్తుంది? అండ్ ఏజ్ పెరిగిన తర్వాత కాన్స్టిపేషన్ అనేది ఏజ్ వైజ్గా కూడా మనం చూస్తూ ఉంటాం.
yes yes
so దానికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు?
కాన్స్టిపేషన్ అనేది వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. మామూలుగా ఎవరు అడిగినా కానీ కాన్స్టిపేషన్ అంటే నువ్వు ఫైబర్ ఎక్కువ తీసుకోండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి అంటారు. Yes, definitely these three measures irrespective of age group అందరికీ హెల్ప్ఫుల్లే. ఎక్కువ ఫైబర్, లీఫీ వెజిటబుల్స్ తీసుకోవడము, ఇంకా వాటర్ ఎక్కువ తాగడము, ఇంకోటి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, నీకు చేతనైన exercise at least yoga, walking or any exercise, any sort of exercise, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా యూజ్ అవ్వడం అనేది హెల్ప్ అవుతుంది. కాకపోతే ఇది ఒక్కటే ఆన్సర్ కాదు. ఎందుకంటే కాన్స్టిపేషన్ని మనము ఎప్పుడైతే మనకు ఆ పేషెంట్ వస్తారో మనము డెఫినెట్లీ వాళ్ళను ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు ఒక్కొక్కసారి పెద్దవాళ్ళలో పర్టికులర్లీ ఏమన్నా కొన్ని క్యాన్సర్స్ వల్ల సడన్గా రావచ్చు. వాళ్ళ సర్టన్ ఏజ్ వరకు బాగానే ఉంటారు, రీసెంట్ ఆన్సెట్ కాన్స్టిపేషన్ వచ్చింది, 2-3 మంత్స్ నుంచి వెయిట్ లాస్ అవుతున్నాం, లాస్ ఆఫ్ ఎపిటైట్, అదొక రీజన్. ఇంకొక ఇవే కాకుండా చాలామంది ఇది కూడా చాలా వరకు డయాగ్నోజ్ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ క్యాన్సర్ వాళ్ళు వచ్చిన వాళ్ళకు డెఫినెట్లీ మిగతా సైన్స్ కూడా ఉంటాయి, వెయిట్ లాస్ కావడము, బ్లీడింగ్ రావడము, బ్లడ్ తగ్గడము, ఏదో సంథింగ్. అదే వాళ్ళు లక్కీ అయితే కొంచెం ఆ స్టేజ్లో వాళ్ళు ఈ Symptoms ద్వారా డిటెక్ట్ చేయొచ్చు. ఇంకొక కామన్, ఈవెన్ దో ట్యూమర్ లేకపోయినప్పటికీ నార్మల్ లుకింగ్ కోలాన్ ఉన్నప్పటికీ they can be constipated. ఎందుకంటే దాన్ని ఎట్లాంటి వాటిలను చాలామంది ఫంక్షనల్ డిజార్డర్స్ అని లేబుల్ చేసి వాళ్ళని జస్ట్ సింపుల్ లాక్సేటివ్ ట్రీట్మెంట్ ఇవ్వడం అది చేస్తుంది. కాకపోతే ఇందులో ఏమంటే ఒక కాన్స్టిపేషన్ని ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయడంలో వాళ్ళకు మొటిలిటీ టైం ఎంత ఉంది, వాళ్ళకు పెల్విక్ ఫ్లోర్ ఫంక్షన్ ఎట్లా ఉంది, ఏమన్నా పెల్విక్ ఫ్లోర్ ఫంక్షన్లో డిస్ఫంక్షన్ ఉందా, డిసినర్జియా ఉందా, అవన్నీ కూడా ప్రాపర్గా మానోమెట్రీ టెస్ట్ ఇవన్నీ ద్వారా ఎవాల్యుయేట్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏదో ఉంది అని లాక్సేటివ్స్ రాయడం అనేది very easy, but that is not answer to many people.
Gut health చాలా కీ రోల్ ప్లే చేస్తుంది, సెకండ్ బ్రెయిన్ అనే అంటారు. సో అసలు కొన్నిసార్లు మనం వీక్లీ వన్స్ లిక్విడ్ డైట్ తీసుకోవాలి, it's good అని కొంతమంది డివోషనల్గా తీసుకుంటారు, సైంటిఫిక్గా కూడా తీసుకుంటే బెటర్ అని అంటారు. అలా వీక్లీ వన్స్ కాకుండా కొంతమంది లిక్విడ్ డైటే లేదా రకరకాల డైట్స్ ఫాలో అవుతూ ఉంటారు కదా, ఇది గట్ హెల్త్ మీద ఎటువంటి ఏమైనా ప్రభావం చూపిస్తుంది అంటారా ఇలా చేయడం?
అంటే ఇక్కడ 2 థింగ్స్ అండి. గట్ హెల్త్ అనేది వెరీ ఇంపార్టెంట్. సెకండ్ బ్రెయిన్ అని ఎందుకంటే number of neuron cells, nerve cells బ్రెయిన్లో ఆల్మోస్ట్ కంపారబుల్ టు బ్రెయిన్ అని ఉంటుంది కాబట్టి మనకి దాన్ని సెకండ్ బ్రెయిన్ అని అంటాము. అందుకే నీకు గట్కు బ్రెయిన్కి చాలా క్లోజ్ రిలేషన్ అనేది ఉంటుంది. అంటే suppose when you feel anxious, ఒక్కోసారి మనము ఎక్కువ టాయిలెట్ విజిట్ చేయడం కానీ, ఎక్కువ ఫ్రీక్వెన్సీ కానీ, అట్లా డిప్రెస్ అయినప్పుడు you feel constipated, అవన్నీ బ్లోటెడ్, అట్లా అని కూడా ఇవన్నీ వెరీ ఇంటర్ రిలేటెడ్ థింగ్సే. ఇంకోటి రొటీన్ గట్ హెల్త్ మెయింటైన్ చేయడానికి మీరు అన్నట్టు వీక్లీ వన్స్ రెస్ట్ ఇవ్వచ్చు అని, that is optional, ఇవ్వడంలో నష్టమైతే లేదు.
యా, అండ్ కొంతమందికి ఫాట్ ఇష్యూ అనేది చాలా చాలా డేంజరస్ ఇష్యూ ఇది.
ఎస్, అవును అవును,
ఇంట్లో అయితే ఓకే, కానీ బయట వర్కింగ్ ప్లేస్లో కూడా ఉంటుంది.
యా యా
సో అసలు ఈ ఇష్యూ ఎందుకు వస్తుంది అంటారు? దీనికి క్యూర్ ఏమన్నా ఉంటుందా, పర్మనెంట్ క్యూర్?
యా క్యూర్ ఎప్పుడైనా క్యూర్ గురించి ఆలోచించినప్పుడు మనం దాని రూట్ కాజ్ గురించి ఆలోచించాలండి. ఇప్పుడు క్యూర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది ఎందుకు ఫస్ట్ గ్యాస్ ఎందుకు ఎక్కువ వస్తుంది, first whether they are constipated or not అనేది చూసుకోవాలి ఫస్ట్ థింగ్. ఇంకోటి ఏమైనా బ్యాక్టీరియల్ ఓవర్ గ్రోత్ ఉందా అంటే వాళ్ళకి most of the patients old age ఉన్నప్పుడు, డయాబెటీస్ ఉన్నప్పుడు, హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు ఎప్పుడైతే గట్ మొటిలిటీ అనేది స్లో డౌన్ అవుతుందో మనకు చెడు బ్యాక్టీరియా పెరగడానికి, గ్యాస్ ఫార్మింగ్ బ్యాక్టీరియా పెరగడానికి అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. అట్లాంటిది ఏమైనా అండర్లయింగ్ కండిషన్ ఉన్నదని మనం చూసుకోవాలి.
ఇంకొకటి మనకు ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లా ఉన్నాయి అంటే కొంతమంది ఫాస్ట్గా తింటూ ఉంటారు. ఫాస్ట్గా తిన్నప్పుడు ఏమంటే మనం సిగ్నిఫికెంట్గా ఎయిర్ గల్ప్ చేస్తాం. మన గట్లో ఉన్న జనరల్గా 1 to 2 litres gas అనేది నార్మల్గా ఇంటెస్టైనల్ ట్రాక్లో ఉంటుంది. దానికి మెయిన్ సోర్స్ వచ్చేసి మనం ఒకటి స్వాలో చేసిన ఎయిర్, రెండోది వచ్చేసి మన గట్ గ్యాస్ ఫార్మింగ్ బ్యాక్టీరియా కానీ మనం డ్రింక్లో మనం తీసుకున్నప్పుడు ఏరేటెడ్ డ్రింక్స్ తీసుకున్నప్పుడు that is a source. అయితే ఎప్పుడైతే మనకి ఇట్లాంటి కాజెస్ తెలిసినాయో, ఎవరైతే ఫాస్ట్ ఈటింగ్ హ్యాబిట్స్ ఉన్నాయో వాళ్ళని కొంచెం స్లోగా తినడము, కొంచెం ఇట్లాంటి food habits, aerated drinks, junk food అట్లాంటి ఐటమ్స్ తక్కువ తీసుకోమని చెప్పడం జరుగుతుంది. దీంతోపాటు కొన్ని ఫుడ్ ఐటమ్స్ పర్టికులర్గా ఇది హనీ కానీ, షుగర్ సిరప్స్ కానీ, పల్సెస్ కానీ, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇట్లా కార్న్, క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఇట్లాంటి ఫుడ్ ఐటమ్స్కి కొంచెం బ్లోటింగ్స్, మన ఇండియాలో అయితే పల్సెస్ ఎక్కువ బ్లోటింగ్ సెన్సేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. అవి ఎవరికైతే ఆ పర్సన్ సబ్స్టెన్స్ ఇష్యూని బట్టి తన అబ్జర్వేషన్ అనేది ఇంపార్టెంట్. తనకి ఏది తిన్నాక ఎక్కువ బ్లోటెడ్ అనిపిస్తుందో, ఎక్కువ గ్యాసెస్ అబ్డామిన్ అనిపిస్తుందో ఆ పదార్థాలు కొంచెం తినడం తగ్గియడం ద్వారా మనం డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్ చూపెట్టవచ్చు. ట్రీట్మెంట్ అంటే ఫస్ట్ వీటిలో రూట్ కాజ్ చూసుకోవాలి.
అల్సర్స్ అండ్ ఎసిడిటీ వీటికి పర్మనెంట్ క్యూర్ ఏదైనా ఉందా? సపోజ్ పర్మనెంట్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా అది రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయంటారా?
ఇందులో 2 థింగ్స్ అండి. మన అల్సర్స్ అంటే any mucosal defect more than 5 mm ఉన్నప్పుడు మనం డెఫినెట్లీ అల్సర్ అనే వర్డ్ వాడవచ్చు. మోస్ట్ ఆఫ్ the cases అల్సర్ల common people meaning ఏమంటే ఇట్లా సెకండరీ టు నేను చెప్పినట్టు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ద్వారా కానీ, డ్రగ్స్ వల్ల కానీ ఇట్లా వచ్చిన పెప్టిక్ అల్సర్ అని అంటాం. అవి 100% విత్ ట్రీట్మెంట్ క్యూర్ అయిపోతాయి. కాకపోతే ఒక్కొక్కసారి కొన్ని అల్సర్స్ పర్టికులర్గా స్టమక్లో వచ్చేవి క్యాన్సర్ రిలేటెడ్ ఉంటాయి. దాని ట్రీట్మెంట్ అనేది ఎంటైర్లీ మనకు డిఫరెంట్. ఆల్ అల్సర్స్ సేమ్ కాదండి. ఇట్లా సింపుల్ కాజెస్ వల్ల వచ్చేవి, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేవి, పెయిన్ కిల్లర్స్ వల్ల వచ్చేవి, ఇవన్నీ మనం ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతాయి. క్యాన్సర్ రిలేటెడ్ అల్సర్స్కి అయితే వాటి డిపెండింగ్ ఆన్ స్టేజ్ వాళ్ళకు సర్జరీ రిక్వైర్మెంట్ కానీ కీమో రేడియోథెరపీ కానీ అట్లా అవసరం ఉంటుంది. All ulcers are not same. కొన్ని ఇన్ఫెక్టివ్ ఉంటాయి సెకండరీ, కొన్ని ఇన్ఫ్లమేటరీ ఉంటాయి. వాటిని డిఫరెన్షియేట్ చేసుకోవాల్సి వస్తుంది. కాకపోతే మోస్ట్ కామన్గా వచ్చేది పెప్టిక్ అల్సర్స్. అవి మాత్రం ట్రీట్మెంట్ తీసుకుంటే 100% తగ్గుతాయి.
హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలి without any gas issues, gastro related ఏ ఇష్యూస్ రాకుండా, అంటే అసలు హెల్దీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలో మీరు చెప్పాలి.
సింపుల్ అండి, మనం బయలాజికల్ క్లాక్ని రెస్పెక్ట్ చేయాలి. ఈ రోజులలో మనం ఒక్కరికి రెండు పొద్దున్న మార్నింగ్ లే 7 o'clock తిను అట్లా అని ఎవరికి మనం ఒక స్ట్రిక్ట్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఎవరికి రికమెండ్ చేయలేము. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క లైఫ్ స్టైల్లో ఉన్నారు. నువ్వు ఏ లైఫ్ స్టైల్ ఉన్నప్పటికీ what I suggest is definitely ఒక ఫాలో స్ట్రిక్ట్ రెజిమ్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. That is a first and foremost important thing. అంటే నువ్వు స్లీప్ హైజీన్ మెయింటైన్ చేయాలి. అంటే at least 6 to 7 hours sleep for అడల్ట్స్కి అయితే, దాంతోపాటు డైలీ ఒక minimum 45 minutes of exercise, తర్వాత అట్లీస్ట్ ఒక 5 days a week చేయాలి. ఇంకా మిగిలింది టైంకి తినడము. ఇంకోటి ఇట్లా అవుట్ సైడ్ ఫుడ్, అట్లా నేను యాజ్ ఎ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా ఇప్పుడు పర్టికులర్గా ఈ సీజన్లో అయితే చాలా ఇన్ఫెక్టివ్ కేసెస్ చూస్తున్నాం, డయేరియా అవన్నీ. అవి కొంచెం తగ్గించుకుంటే, అంటే ఎంత తగ్గగలిగితే అంత బెటర్, తినకుంటే బెస్ట్.
ఒక హ్యూమన్ హెల్దీ లైఫ్ స్టైల్ అంటే మోస్ట్లీ బయట ఏం తినకుండా అంతా home May Day healthy life style maintain చేస్తున్న తర్వాత కూడా గ్యాస్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
డెఫినెట్లీ ఉన్నాయి. ఎప్పుడైనా ఇప్పుడు మనకి అట్లా గ్యాస్ కానీ యాసిడిటీ కానీ ఇవన్నీ రావడానికి మన food habit, irregular food habits కానీ బయట జంక్ ఫుడ్ తినడం కానీ వన్ ఆఫ్ the reason. అది ఓన్లీ రీజన్ అయితే కాదు, అది వన్ ఆఫ్ the reason.
ఓకే.
అందుకే ప్రాపర్గా ఎప్పుడన్నా మీకు అట్లా Symptoms ఉన్నప్పుడు మీకు జనరల్గా ఇప్పుడు మీరు చెప్పిన రీజన్సే అయితే మోస్ట్ ఆఫ్ the patients ఏమంటే, అరే నేను మొన్న బయట తిన్నా ఇట్లా అయింది, ఇప్పుడు నేను కొంచెం కొన్ని రోజులు సింపుల్ డైట్ తింటా తగ్గిపోద్ది అంటారు. నిజానికి కూడా తగ్గుతుంది, ఎందుకంటే అవి సింపుల్ రీజన్స్ కాబట్టి తగ్గిపోతాయి. కానీ కొంతమందికి పర్సిస్టెంట్గా Symptoms ఉంటాయి. ఆ సిచ్యువేషన్లో మాత్రం మీరు డాక్టర్ని సంప్రదించి వాళ్ళకు ఎగ్జాక్ట్లీ why it's happening అనేది చూడాలి ఖచ్చితంగా.
అంటే ఇది జీన్స్ ప్రకారం వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయంటారా?
జీన్స్ అనేది ఆల్మోస్ట్ ఎవ్రీ డిజీజ్లో మన హైట్, స్కిన్ కలర్ లాగా ఉంటాయి, కానీ అంత స్పెసిఫిక్గా మెన్షన్ థింగ్ అయితే ఏం కాదు ఇందులో.
Okay.
కాకపోతే it might be related.
And this issues can impact our moods, physical.
Definitely మనం యాంగ్షియస్గా ఉన్నప్పుడు మన యాసిడిటీ లెవెల్స్ డెఫినెట్లీ పెరుగుతాయి. మన స్లీప్, మా యాంగ్జైటీ ఉండి లేక ఇన్సామ్నియా అన్ని నిద్ర సరిగా లేకపోయినా మన యాసిడిటీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఇర్రెగ్యులర్ స్లీప్ కానీ ఇర్రెగ్యులర్ తిండి కానీ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ చేస్తాయి డెఫినెట్లీ.
Yeah. And initial స్టేజ్లో ఈ ఇష్యూస్ని అంత కన్సిడర్ చేయకపోతే సీవియర్గా ఎంత దూరం అంటే ఎంత డేంజరస్ కావచ్చు ఇవి?
మెయిన్గా యాసిడిటీ వల్ల డేంజర్ అంటే ఫస్ట్ థింగ్ ఏమంటే వాళ్ళకి ఇనిషియల్ డేసెస్లో అయితే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ రాను రాను ఒక నెగ్లెక్ట్ చేసినట్లయితే పర్టికులర్ ఇన్ఫెక్టివ్ కాజ్ వల్ల డ్రగ్ రిలేటెడ్ యాసిడిటీ అయితే నీకు అల్సరేషన్స్ ఫామ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకసారి అల్సర్స్ అయినప్పుడు వాళ్ళకు పెయిన్ సివియర్గా రావడము, అది వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ప్రిడామినెంట్గా ఎఫెక్ట్ అవుతుంది. అల్సర్స్ ఇంకా నెగ్లెక్ట్ చేసినట్లయితే మనకు బ్లీడింగ్ కావడం అల్సర్ నుంచి, లేదంటే ఇంటెస్టినల్ పర్ఫొరేషన్ అంటే హోల్లో పడ్డం కానీ ఇదన్నీ జరగవచ్చు.
డాక్టర్ రామరెడ్డి గారు అసలు చాలా విషయాలు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు మా వ్యూవర్స్ కోసం.
Yeah,
Thank you so much for your time అండి.
thank you, thank you.